వినాయక మండపం వేస్తుండగా ఓ యువకుడికి విద్యుత్ షాక్ కొట్టి తీవ్ర గాయాలైన సంఘటన అంబర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. బాధితులు పోలీసు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. బాగ్ అంబర్పేట డివిజన్ కొందరు యువకులు ప్రతి సంవత్సరం వినాయకుడిని ప్రతిష్ఠిస్తారు. ఇందులో భాగంగా సోమవారం రాత్రి యువకులంతా కలిసి మండపాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ సమయంలో రామ్ చరణ్ అనే యువకుడు కట్టెతో పైన కరెంటు వైర్లను పైకి లేపాడు. ఆ సమయంలో విద్యుత్ షాక్ తగిలి కింద పడిపోయాడు. శరీరంపై తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే అతన్ని అంబర్పేటలోని హాస్పిటల్ కు తీసుకెళ్లారు. హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు.
ఆయన నువ్వు ట్రూత్ ఫౌండేషన్ పెట్టుకున్నావు, మరి నా సంగతి ఏంటి, నేను మళ్ళీ మా ఊరు వెళ్ళిపోతే జౌన్పూర్ అంటే అలా కాదు. We have grown together, you have been asked to గారు పిలిచారు ఇండియాకి రమ్మనమని పోలీస్ అకాడమీ పెట్టి. నిన్నేమో కామన్వెల్త్ ఫెలోషిప్ నుంచి రమ్మని చెప్పారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బయోటెక్నాలజీ వాళ్ళు. DNA finger printing create awareness create చేయడానికి పోలీస్ అండ్ స్పెషలిస్ట్ అని నాకు నన్ను పంపించారు. నేను ఉదయం టైంలో వచ్చాను కాబట్టి ఏదో అయితే హెల్ప్ చేస్తానని చెప్తే ఆల్ పోలీస్ స్టేషన్ అన్నీ కూడా మా దగ్గర శాంపిల్స్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్కి వెళ్ళారు. ఆ తర్వాత వచ్చి మళ్ళీ మొదలు పెట్టేటప్పుడు జీవన్ ఫౌండేషన్ డైడ్ సడన్లీ. అండ్ అప్పుడు ట్రూత్ ల్యాబ్స్కి ఈ 8 ఏళ్లలో 8, 7 ఏళ్లలో Truth Genome Foundation working together in this building. So దీంట్లో ఇప్పుడు జీనోమ్ ఫౌండేషన్ తెలుగులో అంటే నేను మరి ఎంబ్రియోస్ అని కూడా నాకు తెలియదు. Can I do one thing? మీ అందరికీ నేను చెప్పినట్టే చెప్తారు వాళ్ళు. చిరుమామిళ్ళ లక్ష్మి యంగ్ గర్ల్ ఎనర్జెటిక్ చెప్తుంది. తెలుగులో చెప్పము, నువ్వు చెప్పగలవా? Started doing work to improve the fertility conditions of the people అనమాట. చిరుమామిళ్ళ లక్ష్మి. వ్యాప్తంగా మనం చూస్తున్నాము, దేశవ్యాప్తంగా మనం వింటున్నాము, న్యూస్ పేపర్లో చూస్తున్నాము. లాస్ట్ 2-3 వారాలుగా న్యూస్ పేపర్లో చూసి మేము Truth Labs and Genome Foundation కలిపి ఒకే చోట మేము పెట్టాం కాబట్టి మేము కన్సర్న్ ఫీల్ అయ్యి దీన్ని ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలా, ఈ ప్రివెన్షన్ ఎలా చేయాలి అని ఆలోచించి మేము Truth Labs and Genome Foundation two non profit organization setup out of societal concern, అంటే సొసైటీ గురించి పెట్టింది కాబట్టి ఏం చేయాలని చూస్తే మేము prevention of frauds can be అవన్నీ కూడా మన చేతిలోనే ఉన్నాయని చెప్తాను. ప్రివెన్షన్ ఆఫ్ ఐవీఎఫ్ ఫ్రాడ్స్ మన చేతిలోనే ఉంది.
మీరు రెండు సూత్రాలు చెప్తున్నాను. డబ్బులు ఎఫర్ట్ చేయగలిగి సర్టిఫికెట్స్ తీసుకోగలిగితే మీరు ముందే చెప్పొచ్చు, మా బేబీ పుట్టిన తర్వాత మా ముగ్గురిది పేరెంటేజ్ టెస్ట్ మాకు కావాలి, మేము చేయించుకుంటాము, మీరు ఇస్తారా అని చెప్తే వాళ్ళు అడుగుతారు. అడిగితే వాళ్ళు మా దగ్గర చాలామంది వస్తున్నారు, అలా మీరు తీసుకుంటే ఆ పేరెంటేజ్ టెస్ట్ వలన ఇప్పటికే కాకుండా ఫ్యూచర్లో కూడా చాలా రకాలుగా పనికి వస్తుంది. యాక్సిడెంట్ జరిగినా ఇంకో రకంగా హెరిడిటీ ప్రాబ్లమ్ వచ్చినా జరుగుతాయి అనమాట. మేము కేసు చేస్తున్నాం మేము అది. అలాగే హ్యూమన్ ట్రాఫికింగ్ ఇప్పుడు ఇవాళ రేపు చూస్తున్నారు మీరు, బేబీ సెల్లింగ్, బేబీ బయింగ్ చూస్తున్నారు ఇది, అండ్ బేబీ స్టీలింగ్ అవి కూడా చూస్తున్నారు ఇది. మేము చేస్తున్నాం కేసులన్నీ, స్టీలింగ్ చేస్తున్నాం అది. అవన్నీ ఎక్కడో దొరుకుతారు. మేము లాస్ట్ టైం మైక్రోసాఫ్ట్కి వెళ్తే ఏమండి మీ కంట్రీ వాళ్ళు చాలామంది ఉన్నారు, గుర్తుపడతారా అని చెప్పారు. గుర్తుపట్టాను. మరి ఆరిజిన్ తెలుసు అని చెప్పారు. ఆరిజిన్ మనకు తెలియదు. అది ఇక్కడ నుంచి అమ్మాయిలు తీసుకెళ్ళి వేరే చోట అమ్మేస్తారు. ఇవన్నిటి కూడా ఇది ఒకటే ప్రాబ్లం. అంటే వెనక అంటే పూర్ పీపుల్కి నేను చెప్పను, కానీ ఎఫోర్డబుల్ పీపుల్ వస్తారు కాబట్టి, ఇక్కడ ఎక్కువ వస్తారు కాబట్టి ఎఫోర్డబుల్ పీపుల్ అందరూ కూడా తప్పనిసరిగా డిఎన్ఏ టెస్ట్ చేయించుకుంటే బాగుంటుందని మా నమ్మకం అనమాట. సో సిడిఎఫ్డి లాంటివి ఫోరెన్సిక్ ల్యాబ్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు పోలీస్ ద్వారా కోర్ట్స్ ద్వారా ఎస్ఆర్ చేస్తారు కాబట్టి మేము అవి కాకుండా కూడా మేమే చేయగలం, మేము లీగల్ డిఫెండ్ చేయగలం, డిఫెండ్ కూడా చేయగలం. కాబట్టి ఇది మీకు చాలా మంచిదని అందరికీ మేము రికమెండ్ చేస్తున్నాం. ఒకటి. రెండవది ఏంటంటే ఇప్పుడు ఆవిడ చెప్పారు ఇంటిగ్రేటివ్ మెడిసిన్ అంటే ఇన్వేజివ్ టెస్ట్ లేకుండా కూడా చాలా వరకు మేము ఫెర్టిలిటీ సంపాదించవచ్చని మేము వర్కౌట్ చేసుకుంటున్నాం అది ఆల్రెడీ. దానికి కూడా డిఎన్ఏ టెస్ట్ చేసి మేల్ స్పెర్మటోజోవా సరిగ్గా ఉందా లేదా, కౌంట్ సరిగ్గా ఉందా లేదా చెక్ చేసుకుని, అది ఫిమేల్ కూడా పీసీఓడి, పీసీఓఎస్ లాంటివి ఉన్నాయా ఉంటే దాన్ని బట్టి we are giving medicines, natural medicines, home made medicines ఇస్తున్నాం అనమాట. అది కూడా మీరు ప్రాపగేట్ చేయొచ్చు. This is what అది ఈ పర్పస్ అంటే ఇది అనమాట. అది.
Right, thank you.